Morning Vestige, నా పేరు చలం. మన వెస్టేజ్ కంపెనీలో నేను సిల్వర్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడ అన్నవరం దగ్గర పిఈ చిన్నపాలెం అనే గ్రామంలో ఉన్నాం. Agri granules, agri 82, agri product మూడు రకాల ప్రోడక్ట్ ఇవ్వడం జరిగింది. ఇవేం రైతు నేను చంద్రం గారు.
నమస్తే సార్.
నమస్తే అండి.
మీరు మేము ఇచ్చిన సేంద్రియ ఎరువులు agri granules, agri 82, agri product use చేశారు కదా, దానివల్ల మీకు ఏమైనా ఉపయోగం కనిపిస్తుందా సార్?
బాగానే అనిపించిందండి.
బాగానే అనిపించింది అంటే అదే మీకు ఎదుగుదల కానీ అవన్నీ
సార్ కొంచెం వివరంగా చెప్పండి సార్. అంటే మన వ్యూవర్స్ చాలామంది దీన్ని వీడియో చూస్తారు, వాళ్ళందరూ అంటే మీ మాటలను బట్టి వాళ్ళు కూడా ఎంతో కొంత ఇన్స్పైర్ అయ్యి మన ప్రోడక్ట్ వాడడానికి వాళ్ళకు మీరు సహకారం అందించినట్లుగా ఉంటుంది.
అంటే మీరు ఇచ్చిన గుళికల ప్యాకెట్లు వాడామండి. తర్వాత మరి కూడా ఇవి కూడా వేసామండి. మరి మరి
మీరు వాడే కెమికల్ కూడా వాడాలండి.
వాడామండి.
ఎంచేతంటే భూమి ఇప్పుడు వరకు సారం తగ్గిపోతుంది. ఇంకే మీరు వాడే కెమికల్ వల్ల రోజు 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 రోజుకి దిగుబడి అనేది పంట తగ్గిపోతుంది. మీరు ఎంత పెట్టుబడి పెట్టినా మేము ఇచ్చే సేంద్రియ ఎరువులు వాడడం వల్ల భూమి సారవంతం అయ్యి దిగుబడి ఎక్కువ రావడానికి అవకాశం ఉంటుందండి. ఉంటుంది కూడా ఖచ్చితంగా. మీరు ఇప్పుడు ఇది రెండో పంట అండి, ఫస్ట్ సారి వాడారా రెండోసారా?
రెండోసారి.
రెండోసారి. ఇంకో రెండు పంటలకి మేము ఇచ్చే గ్రాన్యుల్స్ 82 ప్రోడక్ట్ అని మేము ఇచ్చే కంప్లీట్గా యూజ్ చేయాలి సార్. మీకు దిగుబడి కావాలన్నా, భూమి సారవంతం అవ్వాలన్నా, ఆదాయం రావాలైనా. ఓకే సార్, మీరు
చెప్పండి సార్, మరొకసారి మీ మాటలో చెప్పండి.
ఓకే అండి. అదే అండి, మామూలుగా అంటే మీరు ఇచ్చింది అంగానే కాకుండా అది కూడా వాడామండి.
వాడాలి, కలిపి వాడాలి.
వాడాలి, ఖచ్చితంగా వాడాలి, ప్రారంభంలో
కెమికల్
ఖచ్చితంగా వాడాలి. అది కూడా
ఖచ్చితంగా వాడాలి.
ఇవి కూడా బాగానే పనిచేసాయండి.
బాగా పనిచేసాయి, దిగుబడి అయితే బాగుంది గతంలో ఇంతకుముందుతో పోలిస్తే.
చేను అయితే చాలా బాగుందండి. ఇది కూడా బాగానే ఉందండి.
Okay ఓకే సార్, ఓకే అండి,
మా చేనులాగా ఉంది ఇది కూడా, చాలా బాగుందండి.
thank you sir, thank you so much. మరొకసారి మరి నెక్స్ట్ టైం అంటే తొలకరలో కూడా మరొకసారి మీతో మళ్ళీ ఒక మంచి వీడియో తీద్దామని అనుకుంటున్నాము.
Okay sir, okay sir.
Thank you sir, thank you so much.
Thank you. Good morning Vestige.
Thank you.
Good morning.